ఉదయగిరి నియోజకవర్గంలో కలిగిరి మండలంలో కలిగిరి పెద్ద చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడ మనకు ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కింద రెండు కోట్ల పదిహేను లక్షలకి ఈ కలిగిరి పెద్ద చెరువు బ్యూటిఫికేషన్ ఒకటి, తర్వాత కట్ట rebuild three point two kilometres rebuild ఒకటి, పైన ప్లాట్ఫామ్ ఒకటి బిల్డ్ చేసేదానికి గాను ఫస్ట్ ప్రాజెక్ట్ ఇది. మనం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన గవర్నమెంట్ వచ్చాక మొట్టమొదటి వర్క్ ఇది. ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇది రాబోయే ఎన్ని ఎన్ని నెలలు పట్టొచ్చండి?
Six months.
Six మంత్స్లో మనం ఈ వర్క్ కంప్లీట్ చేయాలని టార్గెట్గా పెట్టుకొని చేయడం జరుగుతూ ఉంది. అలాగే రాబోయే కొద్ది రోజుల్లో కూడా ఇంకో కొన్ని రోడ్డు వర్క్స్, కొండాపురం నుంచి కలిగిరికి వెళ్ళే రోడ్డు వర్క్ ఒకటి, తర్వాత ఇంకో కొన్ని వర్క్స్ మనం మానిటర్ చేస్తూ ఉన్నాం. అవి కూడా వర్క్స్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. పాత టెండరింగ్లో ఉన్నాయి అవి, అవి కూడా వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత స్లోగా మనకు ఇక్కడ మెయిన్ జరిగేది ఏంటంటే ఇప్పుడు కలిగిరి టౌన్లో నీళ్ళ సమస్య. కలిగిరి టౌన్ అనే కాదు, ప్రతి ప్రతి మండలంలో కూడా ప్రతి టౌన్లో కూడా నీళ్ళ సమస్య అనేది ఉంది. మంచి నీళ్ళ సమస్య దగ్గర నుంచి వాడుకునే దానికి కానీ ఇరిగేషన్కి కానీ అన్ని రకాల నీళ్ళ సమస్యలు. సో ఒకటే ఒకటి ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది వీళ్ళకి ఇక్కడ. దాని నుంచి బోర్ వాటర్తోనే కొన్ని చోట్ల సాల్ట్ వాటర్ ఉంది, అన్ని చోట్ల కూడా సరైన వాటర్ లేదు. ఆర్ఓ ప్లాంట్కి అది ఓవర్ హెడ్ ట్యాంక్కి పంపించుకొని దానికి ఆర్ఓ ప్లాంట్ ఏం లేదు, over head just over head ట్యాంక్కి bore water పంపించి అవి వాడుకోవడానికి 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 ఆ నీళ్లు వాడుతున్నారు.
Over head tank R O plant లేదు, ఆర్ఓ ప్లాంట్ అసలు లేదు.
అవి కూడా సరిపోని పరిస్థితి. ఎలాగైనా సరే ఈ కలిగిరి పెద్ద చెరువుకి మన సంవత్సరాల నీళ్లు కానీ తెచ్చుకోగలిగితే మనం చాలా వరకు నీళ్ళ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆర్ఓ ప్లాంట్లు కూడా ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ప్రతి మండలంలో కూడా మనం లిస్ట్ చేస్తూ ఉన్నాము. ఇంతకుముందు మనం క్యాంపెయిన్లో చెప్పినట్టుగా యాభై గడపలు ఉన్న ప్రతి చోట కూడా మంచినీళ్ళు అందించాలని, త్రూ ఆర్ఓ ప్లాంట్ మంచినీళ్ళు అందించాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. రాబోయే కొన్ని నెలల్లో కూడా ఇంకొన్ని కార్యక్రమాలు మనం ప్రారంభోత్సవం చేయడం జరుగుతూ ఉంది. అందరికీ నా ధన్యవాదాలండి. ఇక్కడికి వచ్చేసిన కలిగిరి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా, అలాగే తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బిజ్జం కృష్ణారెడ్డి గారిని కానీ, ఇతర మన నాయకులకు కానీ అందరికి కూడా, మన రైతు సంఘం అధ్యక్షులు రైతు నరేంద్ర రైతు నరేంద్ర గారు రైతు నరేంద్ర గారు కానీ అందరూ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.